ఈ మూడు కేజీల ఆటా పిండితో కజ్జికాయలు అయితే చేసుకుందాం. ఇప్పుడు ఈ జల్లెడ పట్టిన పిండిలో అర కేజీ ఉప్మా రవ్వ అయితే కలుపుకుందాం. కొద్దిగా సాల్ట్ బాగా కలుపుకోవాలి. ఉప్మా రవ్వ అది నీళ్లు పోసుకొని చపాతీ పిండిలాగా కలుపుకోవాలా. పిండిని బాగా కలిపి ముద్ద చేసుకున్నాం. కజ్జికాయల్లో పెట్టుకునే దానికి ఎండు కొబ్బరి బాగా తురుముకుందాం. తురుముకున్న కేజీ ఎండు కొబ్బరిలోకి కేజీ చక్కెర, ఏలక్కాయ పొడేసుకొని బాగా కలుపుకుందాం. చపాతీ లాగా చేసుకొని కజ్జికాయల చెక్కలో పెట్టేసుకోవాలా. చేసుకున్న కొబ్బరి రెండు స్పూన్లు అయితే దీంట్లో పెట్టుకోవాలా. ఒత్తేసినాక కజ్జికాయ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు నూనెలో వేసేసుకుందాం. ఇప్పుడు బాగా గోల్డ్ కలర్లో కాలిపోయినాయి, తీసి పక్కన పెట్టుకోవాలా. ఇద్దో మనోడ కజ్జికాయలు తిని చూసి ఎలా ఉందో చెప్పు.
సరే అవ్వా, గజ్జికాయలు చూస్తుంటేనే నోరూరిపోతా ఉన్నాయి. మధ్యలో కొబ్బరి తురుము ఐదు తగులుతుంటావా, రుచి అయితే అదిరిపోయిందవ్వా.
మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
అవ్వా మజాక.